Hi friends, welcome to Amruth Talks. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి అంశం, ఖచ్చితంగా వీడియోని అయితే ఓపెన్ చేసి పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ప్రభుత్వం ప్రతి ఏటా సంక్షేమం అభివృద్ధిలో భాగంగా సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఈ సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ కోసం నేటికి మన సోమవారం జరిగేటువంటి ప్రజా విజ్ఞప్తుల దినం కావచ్చు, లేదా స్పందన కార్యక్రమం కావచ్చు, లేదా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్గా సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ కావచ్చు, వివిధ పేర్లతో పిలిచేటువంటి స్పందన కార్యక్రమంలో ఇప్పటికీ ప్రతిరోజు మీ ఏ సోమవారం రోజు కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళినా లేదా తహసీల్దార్ ఆఫీసులకు వెళ్ళినా కూడా, ఆర్డీఓ ఆఫీసులకు వెళ్ళినా మాకు పెన్షన్ రాలేదు, మాకు అర్హత ఉన్నా కూడా మాకు పెన్షన్ రావట్లేదు అని చెప్పి చాలామంది వస్తున్నారు. వీళ్ళకి కారణం ఎలా అధికారులు అప్రోచ్ అవ్వాలా, అసలుకి నాకు పెన్షన్కి అర్హత ఉందా లేదా అనేది కూడా అవగాహన లేదు. వాళ్ళందరి కోసమే ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవోని క్షుణ్ణంగా పరిశీలించిన మీదట మీ అందరికీ ఒక సమాచారం తెలియజేయాలా. మీ ఇంటి పక్కల కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటువంటి అర్హత ఏమైనా ఉన్నాయేమో ఒకసారి పరిశీలించి ఒకవేళ ఉంటే ఎవరిని సంప్రదించాలో కూడా పూర్తిగా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ అనేవి చాలా రకాలుగా విభజించారు. మొదటగా సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ ఎక్కువ శాతం ఓల్డేజ్ పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్స్, అదేవిధంగా విడో పెన్షన్స్, భర్త చనిపోయిన తర్వాత వచ్చేటువంటి పెన్షనే విడో పెన్షన్, అదేవిధంగా వేవర్స్ పెన్షన్, అదేవిధంగా డిజేబుల్డ్ పెన్షన్. డిజేబుల్డ్ అంటే అంగవైకల్యంతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్. దీనికి ఎటువంటి ఏజ్ లిమిట్ అనేది ఉండదు. ఖచ్చితంగా అంగవైకల్యం ఉంటే చిన్న వయసు నుంచి కూడా మీరు ఈ పెన్షన్కి పొందడానికి అర్హులుగా ఉంటారు. అదేవిధంగా ఏఆర్టీ పెన్షన్. ఏఆర్టీ అంటే anti retroviral therapy. The persons who are suffering from the human immuno virus or acquired immuno deficiency syndrome. మీకు అందరికీ తెలిసింది ఏంటంటే ఎయిడ్స్ కానీ హెచ్ఐవి కానీ యాంటీ రిట్రోవైరల్ థెరపీతో బాధపడే వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి పెన్షనే ఏఆర్టీ పెన్షన్. అదేవిధంగా కిడ్నీ డిసీజెస్తో బాధపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా పెన్షన్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కిడ్నీ డిసీజెస్కి సంబంధించినటువంటి పెన్షన్. అదేవిధంగా ట్రాన్స్జెండర్స్, ఈ యొక్క జెండర్ ఐడెంటిటీ అనేది సంబంధిత మెడికల్ అథారిటీ వాళ్ళు ఇష్యూ చేసిన సర్టిఫికేట్ ఆధారంగా కూడా ట్రాన్స్జెండర్ పెన్షన్ కూడా పొందేటువంటి అర్హత ఉంది. అదేవిధంగా ఫిషర్మ్యాన్ పెన్షన్. ఈ ఫిషర్మ్యాన్ పెన్షన్ ఏంటంటే మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చేది కూడా ఫిషర్మ్యాన్ పెన్షన్. తర్వాత సింగిల్ ఉమెన్, ఎవరైతే పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉంటారో వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షనే సింగిల్ ఉమెన్ పెన్షన్. అదేవిధంగా ట్రెడిషనల్ కాబ్లర్స్ అంటే చెప్పులు కుట్టేటువంటి కార్మికులకు కూడా ఇచ్చేటువంటి పెన్షన్.
ఉంది. అదేవిధంగా డప్పు కళాకారులకు కూడా పెన్షన్ అనేది ఇస్తున్నారు. ఇలా రకరకాలుగా పెన్షన్లు అనేవి ఉన్నాయి. అసలుకి ఈ పెన్షన్లు అర్హత ఏంది, అసలుకి ఏ పెన్షన్కి ఎవరిని అప్రోచ్ అవ్వాలా అంటే ఇక్కడ రకరకాల పెన్షన్లు ఉన్నాయి. మనం చూస్తే ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఉంది, అదేవిధంగా కిడ్నీ డిసీజెస్, ఈ ఎవరి దగ్గర సర్టిఫికేట్ తీసుకురావాలా, ట్రాన్స్జెండర్ పెన్షన్ ఎవరి దగ్గర సర్టిఫికేట్ ఉంటే మనకు అర్హత వస్తుంది, అదేవిధంగా డిజేబుల్డ్ పెన్షన్ ఇది ఎవరి దగ్గర సర్టిఫికేట్ తీసుకోవాలా, అదేవిధంగా ఫిషర్మ్యాన్ పెన్షన్, అదేవిధంగా ఏఆర్టీ పెన్షన్, ఇట్లా చాలా రకాల ఉన్నటువంటి పెన్షన్స్కి ఏ అధికారి దగ్గరికి వెళ్ళాలని కూడా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఈ విధంగా కూడా వీడియోలు చేయడం జరుగుతుంది. వీటన్నిటికీ కావాల్సినటువంటి బేసిక్ ఎలిజిబిలిటీ సంవత్సర వార్షిక ఆదాయం 10,000 లోపు ఉండాలా, మీ యొక్క విద్యుత్ కరెంటు వాడకం అనేది 300 మీటర్ల లోపల ఉండాలా, అదేవిధంగా మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్లయితే మీ యొక్క భూమి మాగాణి భూమి అయితే 3 ఎకరాల లోపు ఉండాలా, మెట్ట భూమి అయితే 10 ఎకరాల లోపు ఉండాలా. ఇలా చాలా అటువంటి ఎలిజిబిలిటీ పెన్షన్స్, అదేవిధంగా ఎవరు దీన్ని మానిటరింగ్ చేస్తారు, ఎవరిని అప్రోచ్ అవ్వాలా, ఒకవేళ మొదటలో పెన్షన్ వచ్చింది, తర్వాత పెన్షన్ ఆగింది, ఎందుకు ఆగిందో తెలియదు, కానీ మీరు మాత్రం చెప్పులు అరిగే విధంగా అధికారుల చుట్టూ తిరుగుతున్నారు, పెన్షన్ రావడం లేదు, అప్పుడు ఏం చేయాలా? దానికి కూడా మేము పార్ట్ 1, పార్ట్ 2 అని చెప్పాం కదా, ఖచ్చితంగా వీటన్నిటి కూడా మీ యొక్క సందేహాలను నివృత్తి ఖచ్చితంగా చేస్తాం. కొంతమందికి తెలియజేసేది ఏంటంటే త్వరలో అక్టోబర్ నెలలో ఇటీవల ఒక సర్క్యులర్ అనేది ప్రభుత్వం ఇచ్చినట్టుగా అటు వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, సామాజిక మాధ్యమాల్లో ఒకటి వైరల్ అవుతూ ఉంది. కొత్తగా పెన్షన్స్ పెట్టుకునే వాళ్ళకి అక్టోబర్ నుంచి కూడా విడుదల చేస్తామని, ఈ యొక్క అక్టోబర్లో పెట్టుకునే పెన్షన్స్కి ముందుగా మిమ్మల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలంటే ఏం చేయాలా తదితర అంశాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకున్నటువంటి సందేహాలు, మీకున్నటువంటి ఏదైనా క్వశ్చన్స్ ఏదైనా ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాం. మీరు అడిగినటువంటి క్వశ్చన్ ఎక్కువ మందికి ఉపయోగపడేది అయితే నెక్స్ట్ చేయబోయే వీడియోలో ఖచ్చితంగా ఆ క్వశ్చన్ని గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా తెలియజేయండి. అసలు ఎలాంటి పెన్షన్స్ ఉన్నాయో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇట్లాగా పార్ట్ 1, పార్ట్ 2 వీడియోలు కూడా త్వరలో చేయడం జరుగుతుంది. మీకున్న అనుమానాలు ఏదైనా ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటన్నింటిని కూడా మేము సమాధానం ఇవ్వడం జరుగుతుంది. Thank you.